నవ్యాంధ్ర నవ నిర్మాణపు శ్రామికుడా
విచ్చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, మనందరి ప్రియతమ నాయకులు గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
జనహిత
వరుసగా నాలుగవ ఏడాది మూడవ విడతగా వైఎస్ఆర్ రైతు భరోసా కార్యక్రమాన్ని అందజేయడానికి వేదిక మీదకు విచ్చేస్తున్నటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఇదే మా స్వాగతం, శుభ స్వాగతం. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఇదే మా స్వాగతం, శుభ స్వాగతం.
నాయకుడా నాయకుడా నవ్యాంధ్ర నవ నిర్మాణపు శ్రామికుడా శ్రామికుడా పాలకుడా పాలకుడా జగమంత కొలిచే జనహిత సేవకుడా సేవకుడా ధర్మ నిర్మాణ స్థాపనకై పరితపిస్తున్న యోధ, స్వార్థ బుద్ధి రాక్షస మోకలకు తెలియదులే నీ ఘనత. యుగానికొక్కడి పుడుతుంటాడు నీలాంటి జనగణ కారణ జన్ముడు. చరిత్రకారుల పక్కన చేరెను నీ కీర్తికి కచద పట్టదు ఎప్పుడు.
గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ముందుగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి పుష్పాంజలి ఘటించవలసిందిగా కోరుతున్నాం. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి పుష్పాంజలి ఘటిస్తున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. తండ్రి ఆశీస్సులు తీసుకుని జ్యోతి ప్రజ్వలన చేయవలసిందిగా కోరుకుంటున్నాం. జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం చేయవలసిందిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరిని కోరుతున్నాం. ఈ జ్యోతి, ఈ కాంతులు రైతన్నల జీవితాలలో ప్రకాశవంతం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ ధన్యవాదములు. ప్రారంభోపన్యాసం చేయవలసిందిగా.